దేశంలో రాజ్యసభలో Y S Jagan all time record. Andhra Pradesh రాష్ట్రంలో ఎన్నికలు దగ్గర పడే కొలది రాజకీయం రసవత్తంగా సాగుతుంది. ప్రధాన పార్టీల నాయకుల మధ్య మాటల తూటాలు నువ్వా నేనా అన్నట్టుగా పేలుతున్నాయి. ఒకవైపు వైఎస్ జగన్, మరోవైపు బీజేపీ, టీడీపీ, జనసేన, మిగతా పార్టీలు ఎవరికి వారు దూకుడుగా రాణిస్తున్నారు. ఈ ఎన్నికల్లో ఎలాగైనా వైఎస్ జగన్ను ఓడించాలని విపక్షాలు భావిస్తున్నాయి. ఇక మరోవైపు Jagan why not one seventy five అంటూ ముందుకు కదులుతున్నారు. పరిస్థితి ఇలా ఉంటే జాతీయ స్థాయిలో వైసీపీ రెండు అరుదైన ఘనతలను సాధించడం జరిగింది. దీంతో జాతీయ రాజకీయాలలో వైసీపీ పార్టీ పేరు మారుమ్రోగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ఇరవై రెండు ఎంపీలు గెలవడంతో పార్లమెంట్లో అత్యధిక ఎంపీలు కలిగిన పార్టీగా వైసీపీ నాలుగో స్థానంలో నిలిచిన సంగతి తెలిసిందే. కాగా లేటెస్ట్గా ఇప్పుడు రాజ్యసభలో ఏపీకి ఉన్న పదకొండు స్థానాల్లో మొత్తం వైసీపీ కైవసం చేసుకోవడం జరిగింది. సరిగ్గా ఎలక్షన్ సమీపిస్తున్న సమయంలో వైసీపీ ఈ అరుదైన ఘనతను సొంతం చేసుకోవడం జాతీయ రాజకీయాలలో సంచలనం సృష్టించింది. ఈ పరిణామంతో రాజ్యసభలో తెలుగుదేశం పార్టీకి ఒక్క స్థానం కూడా లేకుండా పోయింది. దీంతో టీడీపీ పార్టీ ఆవిర్భవించిన తర్వాత తొలిసారిగా రాజ్యసభలో టీడీపీ ప్రాతినిధ్యం శూన్యమైంది. మరోవైపు వైసీపీ నుంచి గొల్ల బాబురావు, వైవి సుబ్బారెడ్డి, మేడా రఘునాథ్ రెడ్డిలతో రాజ్యసభ చైర్మన్ ఇటీవల ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ క్రమంలో గొల్ల బాబురావు ప్రమాణ స్వీకారం అనంతరం మాట్లాడుతూనే రాజ్యసభలో దళితులకు జగన్ అవకాశం కల్పించారని, ఎన్నో ఒత్తిడులతో ఉన్న తనలాంటి పేద వర్గాల వారికి రాజ్యసభ సీటు ఇచ్చారని, తన పదవీ కాలంలో పేదల సమస్యలు రాజ్యసభలో ప్రస్తావిస్తానని స్పష్టం చేశారు. రాజ్యసభలో వైసీపీకి పదకొండు సంఖ్యాబలం ఉండడంతో ఇక జాతీయ రాజకీయాలలో జగన్ కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది. ప్రస్తుతం ఏపీలో ఎలక్షన్ వాతావరణం చూస్తే వైసీపీకి అనుకూలంగా ఉన్నట్లు టాక్ నడుస్తుంది. మేమంతా సిద్ధం పేరిట వైఎస్ జగన్ ప్రజల మధ్యకు రావడంతో పరిస్థితులు మొత్తం తారుమారయ్యాయి. జగన్ బస్సు యాత్రకు చిన్న నుంచి మొదలుకొని పెద్దల వరకు నీరాజనాలు పలుకుతున్నారు. ఏపీలో చాలా పార్టీల అధ్యక్షులు ప్రచారంలో ఉన్నా కానీ వైఎస్ జగన్ బస్సు యాత్రకు ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. ఇప్పుడే ఇలా ఉంటే మేనిఫెస్టో ప్రకటన తర్వాత వైసీపీ గ్రాఫ్ మరింత పెరిగే అవకాశం ఉందని విశ్లేషకులు అంటున్నారు. ఒక పక్క రాష్ట్రంలో అద్భుతమైన ఆదరణ, మరోపక్క జాతీయ స్థాయిలో రాజ్యసభలో ఏపీకి సంబంధించి పదకొండు స్థానాలు వైసీపీ కైవసం చేసుకోవడంతో రాజ్యసభలో నాలుగో అతిపెద్ద పార్టీగా అవతరించడంతో వైసీపీ శ్రేణులు ఫుల్ హ్యాపీగా ఉన్నారు. రాజ్యసభల సంఖ్యాబలం బట్టి చూస్తే బీజేపీ తొంభై ఏడు, కాంగ్రెస్ ఇరవై తొమ్మిది, టీఎంసీ పదమూడు స్థానాల్లో టాప్ త్రీ స్థానాల్లో ఉండగా పదకొండు స్థానాలతో వైసీపీ నాలుగో స్థానంలో నిలిచింది.